నమస్తే అండి, welcome to Bharathiya Diaries. Videos upload చేయక చాలా డేస్ అయిపోయింది కదా, అసలు కుదరట్లేదన్నమాట. ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, ఇంకా హెల్త్ సిక్ అయిపోవడం, సో ఇవన్నీ రీజన్స్ వల్ల నేనైతే రెగ్యులర్గా పోస్ట్ అయితే చేయలేకపోయాను. రీ సారీ షార్ట్స్ కూడా అప్పుడప్పుడు పోస్ట్ చేశాను అనమాట, అంటే గ్యాప్ ఇవ్వడం ఎందుకని చెప్పి. ఎన్ని పనులలో బిజీ ఉన్నా, హెల్త్ ఎలా ఉన్నా ఇంట్లో పనులు మాత్రం ఆగవు కదా. సో తిరిగి నా పనిలోకి వచ్చేసాను. చాలా డేస్ నుంచి హెల్త్ చాలా ప్రాబ్లం అయిందనమాట. వైరల్ ఫీవర్ లాగా స్టార్ట్ అయింది, అది కాస్త ఇంకా ఇన్ఫెక్షన్స్కి దారి తీసింది. సో అందుకని చెప్పి ఇది క్లీన్ చేయడము ఇదంతా అసలు అవ్వలేదన్నమాట. చాలా రోజులు అలాగే ఉండేసరికి మొత్తం జిడ్డు పట్టేసింది. క్లీన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో ఇంకా ఈరోజు డీప్ క్లీన్ చేద్దామని అనుకున్నాను కిచెన్ అంతా. ఈ వీడియో నేను షూట్ చేసింది karthika pournami రోజు. ఆ రోజు కూడా అస్సలు హెల్త్ బాగాలేదు, ఫుల్గా ఫీవర్ ఉందన్నమాట. ఫీవర్ అంటే ఏదో బయటికి టెంపరేచర్ రావడం కాదు, లోపల ఫీవర్ వస్తుంది అదేంటో. సో దానివల్ల నాకు లివర్ ఇన్ఫెక్ట్ అయింది. సో ఇంకా రెండు కలిసి అసలు నిద్ర పట్టకుండా చేస్తున్నాయి అన్నమాట. యాక్చువల్లీ లోపల ఇన్ఫెక్షన్ ఉంది కాబట్టి ఫీవర్ వచ్చినట్టు ఆ ఫీల్ నాకు అనిపిస్తుందని చెప్పారు డాక్టర్ అయితే. మెడిసిన్స్ అయితే ఇచ్చారు కానీ అవి వేసుకున్నప్పుడేమో తగ్గుతుంది, త్రీ డేస్ ఫోర్ డేస్ అలా వేసుకోమంటున్నారు. ఫోర్ డేస్ అవ్వగానే అది ఆపేస్తే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. ఇలా నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి సఫర్ అవుతున్నాను. ఫస్ట్ నాకు ఫీవర్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే గైనకాలజిస్ట్ దగ్గరికి, ఆవిడేమో ఫీవర్ ఏమీ లేదు డోలో వేసుకోమని చెప్పి పంపించారనమాట. సో నేను అదే కంటిన్యూ చేశాను. నాకు భయం అనమాట డోలో వేసుకోవాలంటే, బట్ ఆవిడ చెప్పింది కాబట్టి నేను ఒక టూ డేస్ అలా యూజ్ చేశాను, కానీ ఆ తర్వాత కూడా తగ్గలేదన్నమాట. సో అలాగే ఒక వన్ వీక్ నెగ్లెక్ట్ చేశాను. సో దానితో ఇంకా లోపల ఆర్గన్స్ మీద దాని ఎఫెక్ట్ అంతా చూపించింది. అన్నీ టెస్టులు చేశారు. అన్ని టెస్టులు చేస్తే లివర్ ఇన్ఫెక్షన్ అని చెప్పి బయటపడింది అనమాట. బ్లడ్ అది బాగానే ఉంది, థైరాయిడ్ కొంచెం ఉందని చెప్పారు. సో యా మనం ఎంత హెల్తీగా తిన్నా ఇవైతే వస్తూనే ఉంటాయి, సీజనల్ ఫీవర్స్ కదా. సో వాటిని అయితే మనం అడ్డుకోలేమన్నమాట. చాలా ఇమ్యూనిటీ పవర్ ఉండాలి మనకి వాటిని అడ్డుకోవాలంటే, బట్ మనకంత లేదు.
నాకైతే karthika pournami ఒక పెద్ద పండగలాగనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేసుకునేదాన్ని. బట్ ఈ ఇయర్ అస్సలు కుదరలేదు, హెల్త్ ఇష్యూస్ వల్లనే చేయలేకపోయాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా చేయొచ్చులే అని అనుకున్నాను, చూడాలి. అండ్ ఆల్మోస్ట్ నేను ఈరోజు కిచెన్ అంతా డీప్ క్లీన్ చేశానని చెప్పాలి. కౌంటర్ టాప్ పైన ఉన్నవన్నీ క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. చాలా డేస్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ నుంచి నేను సరిగ్గా క్లీన్ చేసిందే లేదు. చాలా అనుకుంటా, ఈ ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేయాలి, సో ఇలా చాలా అనుకుంటాను. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బాగుంటానా, మళ్ళీ ఆ సిక్స్టీన్త్ డే ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తుంది నాకు, దాంతో మళ్ళీ డౌన్ అయిపోతా. ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. బేసిక్గా ముగ్గు చాక్ పీస్తో అలా గీస్తూ ఉంటాం కదా, నేను మాత్రం బియ్యం పిండితో మాత్రమే వేస్తాను. బియ్యం పిండి అంటే కొంచెం రవ్వలాగా ఉండాలి, మరీ మెత్తగా సాఫ్ట్గా ఉంటే అది పడదు. సో అందుకని చెప్పి కొంచెం బరకగా ఉండేలాగా పిండి ఆడి ఆడించేస్తాం మేము. ఈ కిచెన్ని కొంచెం ట్రెడిషనల్గా మార్చాలని చాలా ట్రై చేశాను, కానీ అయ్యే పనిలాగా అనిపించలేదు. Because అంటే దాని లుక్కే వేరు ఉంది, ఇంకా అందరిని మార్చాలంటే చాలా చేంజ్ చేయాలి, ఎందుకు వచ్చింది అని చెప్పి నాకు నేనే అప్పుడప్పుడు అలా సెల్ఫ్గా హ్యాపీనెస్ పొందడం కోసం అలా ముగ్గులు పెడుతూ అలా చేస్తూ ఉంటానన్నమాట. ఈ స్పూన్ హోల్డర్ నేను ఆన్లైన్లో తీసుకున్నాను. అది పెట్టిన తర్వాత అక్కడ ఉన్న లుక్కే చేంజ్ అయిపోయినట్టు అనిపించింది నాకైతే. అండ్ ఈ ల్యాంప్ వచ్చేసి నేను మా కిడ్స్ బెడ్రూమ్లోకి స్టడీ టేబుల్ మీద కోసం అని తీసుకున్నాను. కానీ దీన్ని అసలు వాడిందే లేదు, అది తీసుకొచ్చి అక్కడ పెట్టేయడం వరకే. ఇంకా చాలా డస్ట్ పట్టేసింది అనమాట. క్లీన్ చేసేసి నేను కిచెన్లో యూజ్ చేస్తున్నా. చాలా డేస్ అయింది కిచెన్లో పెట్టి, కాకపోతే ఈరోజు మొత్తం క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట.
ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఒకవేళ ఆన్ ఆఫ్ చేస్తే కలర్స్ ఏమైనా చేంజ్ అవుతుందేమో అనుకున్నా. సింగిల్ సింగిల్ లైటే అనమాట, పెద్దగా కలర్స్ ఏమీ లేవు దాంట్లో. Warm light. Kitchen ఎంత పెద్దగా ఉన్నా మనకి సామాన్లు పెట్టడానికి ప్లేస్ దొరకనే దొరకదు. ఇంకా ఇరుగ్గా ఉంది, చికాగ్గా ఉంది అలా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే అలాగే ఉంటుంది అనమాట. నా కిచెన్ అయితే స్పేషియస్గానే ఉంటుంది, ఏమీ ఇరుగ్గా అలా ఏమీ ఉండదు. కాకపోతే ఆ కౌంటర్ టాప్ పైన ఏమైనా పెట్టాలి అనుకున్నప్పుడు అబ్బా ఇరుకైపోతుంది అనిపిస్తుంది అంత స్పేస్ ఉన్నా కూడా. Because నేను వంట చేసిన తర్వాత వాటిని డిష్ అవుట్ చేసి పక్కన పెట్టాలనుకున్నా, లేకపోతే అలాగే పక్కన పెట్టాలనుకున్నా అవి ఇంకా నిండిపోతాయి అన్నమాట. సో నాకు అసలు స్పేస్ ఉండదు అని అనిపిస్తుంది. అండ్ నేను నైవేద్యం చేద్దాం అనుకున్నాను, ఏదన్నా కొంచెం వెరైటీగా చేయాలన్న ఆలోచన వచ్చింది, కానీ అసలు హెల్త్ సహకరించలేదు. అందుకని చెప్పి సేమియా పాయసం చేసేసాను అనమాట. బేసిక్గా ఈ పండుగని మేము మా ఊరు సైడ్ వేరేలా జరుపుకుంటాం అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ, ఇంకా ఈ సీజన్లో జామకాయలు వస్తాయి కదా, సో ప్రతి ఇంటికి ఓ జామ చెట్టు ఉండేది. ఆ జామ పళ్ళని కట్ చేసి, ఆ కొబ్బరి కట్ చేసి, అవి రెండింటిని మిక్స్ చేసి దాంట్లో షుగర్ వేసేసి మేము బయటికి వెళ్ళి అందరినీ పిలుస్తూ జీడికంటి రాముల వారి ప్రసాదము అలా చెప్పుకుంటూ ప్రసాదం పంచేవాళ్ళం అనమాట. అంటే మేబీ ఆ ప్లేస్లో రాముల వారు ఉంటారేమో, అందుకని అలా చేసుకుంటారేమో. దాని హిస్టరీ నాకేమీ తెలియదు, కానీ చిన్నప్పటి నుంచి అది మైండ్లో ఉండిపోయిందనమాట. ఈరోజు అలాగే చేస్తాం మేము బేసిక్గా. అండ్ ఉసిరాకు, ఉసిరికాయ వేసుకొని స్నానాలు చేయడము, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చేసేవే. ఇంకా ఈ ఇయర్ అయితే ప్రత్యేకమనే చెప్పాలి నాకు. Because ఈరోజు నేను ఈసారి నేను karthika masam పట్టాను అనమాట. పట్టాను in the sense like everyday puja, non veg తినకుండా ఉండడము, దేవుడి మీద మన ఏకాగ్రతను ఉంచడం లాంటివి, ఇవన్నీ కూడా మన హెల్త్కి సంబంధించినవే. సో ఎవరు ఏ స్వార్థం కోసం చెప్పినవి కాదు. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటే అది అరగడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకని చెప్పి నాన్ వెజ్ తినకూడదు అని చెప్తారు. ఆనియన్, గార్లిక్ తినడం వల్ల కొంచెం బద్ధకంగా ఉంటాం. సో అందుకని చెప్పి ఆ బద్ధకం ఉండకూడదు అని చెప్పి అవి తినకూడదు అని చెప్తారు. అండ్ ఈ నెలంతా దీపాలు పెడుతూ ఉంటాం నువ్వుల నూనెతో, దాని వెనకాల కూడా ఒక అర్థం ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి పెద్దవాళ్ళు ఏది చెప్పినా సరే మనం నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రతి దాంట్లోనూ ఒక అర్థం దాగి ఉంటుంది, మనం తెలుసుకోవాలి దాన్ని, అంతే. బాబు ఏదో చేద్దామని చెప్పి నేను కొత్త బెడ్షీట్ తీసుకొచ్చి హాల్లో ఉన్న దివాన్కి వేద్దాం అనుకుంటే ఇది కాస్త నా ప్రాణం మీదకి వచ్చేసింది. సో దీనికి ట్యాగ్స్ అవి తీసేయలేదన్నమాట. నేను తీసుకురాగానే లోపల కబోర్డ్స్లో వేసేసాను ఒక టూ త్రీ బెడ్షీట్స్. ట్యాగ్ అది తీయలేదు. సో బెడ్షీట్స్కి పెట్టే ట్యాగ్ మామూలు పిన్స్తో రాదు కదా, పెద్ద పెద్ద పిన్స్ పిన్ చేశారనమాట. సో దాన్ని తీయడానికి నేను కిచెన్లోకి వచ్చి ఇలా సిజర్తో ట్రై చేస్తున్నాను. అది కాస్త ఎగిరి ఎక్కడో పడిపోయింది. టింగ్ అని సౌండ్ వచ్చింది, కానీ ఎక్కడ పడిందో అసలు అర్థం అవ్వలేదు. మీకు వీడియోలో కొంచెం సేపే కనిపిస్తుంది, కానీ నేను చాలాసేపు వెతికాను దాని గురించి, ఎక్కడా కనిపించలేదు. సో నేను ఇంతకుముందు స్టవ్ మీద పాలు పెట్టాను కదా, మేబీ పాలల్లో ఏమన్నా పడుంటుందా అని చెప్పి, ఒకవేళ పాలల్లో పడిందనుకోండి, అసలే మనం చేసేది సేమియా పాయసం, అది ఏమీ చూ చేసి తినేది కాదు కదా, డైరెక్ట్గా తాగేస్తాం కాబట్టి దాంట్లో ఉంటే గొంతులో ఇరుక్కొని చస్తామని చెప్పి మళ్ళీ దాన్ని వడకట్టేశాను. బాబోయ్, అది దాంట్లోనే ఉంది. నిజంగా ఒక్క నిమిషం బ్రెయిన్ పనిచేయలేదన్నమాట. నిజంగానే ఇక్కడే ఎక్కడో పడి ఉంటుంది అని చెప్పి నేను అలాగే వదిలేస్తే ఏంటి పరిస్థితి అనిపించింది. నాకంటే ఏదో డౌట్గా దీంట్లో ఏదో ఉంది అనేసి తాగేటప్పుడు అది గుర్తొస్తే ఓకే జాగ్రత్తగా ఉండగలనేమో, కానీ ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, అలాగే తాగేస్తే ఏంటి పరిస్థితి అసలు. వడగట్టేస్తే అది దాంట్లోనే ఉందన్నమాట. షాక్ అయ్యాను నేను. అందుకే ఎక్కడ చేసే పనులు అక్కడే చెయ్యాలి. అది హాల్లో ఉండి తీసేదానికి నేను కిచెన్లోకి వచ్చి తీసాను. అది కాస్త దాంట్లో పడి ఇంకా డబుల్ పని అయిపోయింది నాకు ఈరోజు. మన పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను నైవేద్యం సమర్పించేస్తున్నాను. ఇక చాలా డేస్ నుంచి ఈ ర్యాక్ నేను సర్దుదాం అనుకుంటున్నాను, అలాగే పెండింగ్లో ఉండిపోతుంది అనమాట. ఈరోజైనా క్లీన్ చేద్దామని చెప్పి తీసానన్నీ.
అదే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, లివర్ ఇన్ఫెక్షన్ అని. సో దానికి సిమ్టమ్స్ ఏంటి అని అంటే కడుపులో మంట వస్తుందంట, అండ్ ఫీవరిష్గా ఉంటుంది, మంట వస్తుంది, అసలు ఏ పని చేయబుద్ధి కదా, అంటే ఒళ్ళు నొప్పులు ఉంటాయన్నమాట, బాడీ పెయిన్స్ ఉంటాయి. సో దానికి నేను ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది కూడా, అంటే మనం బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. సో దానికి అనుకుంటే ఎక్కువగా దాహం వేస్తుంది నాకు. ఒక టూ త్రీ డేస్ నేను కొబ్బరి నీళ్ళది తాగాను, ఇంకా మజ్జిగ తాగుదామని చెప్పి చేసుకున్నాను అనమాట ఈరోజు. సో ఫుడ్కి కానీ డ్రింక్స్కి కానీ ఏమీ రిస్ట్రిక్షన్స్ ఏమీ చెప్పలేదు డాక్టర్ గారు, అన్నీ ఏది తినాలనిపిస్తే అది తినమని చెప్పారనమాట. సో మజ్జిగ తాగితే కొంచెం చల్లగా ఉంటుందేమో అని చెప్పి తాగాను. తాగిన తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది నాకైతే. ఈవినింగ్ అయిపోయిందనమాట. బయట దీపాలు పెట్టేంత అది కూడా లేదనమాట నాకు. జస్ట్ లైట్స్ ఆన్ చేసి వచ్చి కూర్చొని ఇంకా మజ్జిగ తాగేశాను. ఈ ఫీవర్ రావడం వల్ల నాకు అసలు ఏమీ తినాలనిపించట్లేదు, అసలు ఏమీ టేస్ట్ కూడా తెలియట్లేదు అనమాట. సో బ్యా అంటే దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అలా ప్రిపేర్ చేసుకునేంత ఓపిక కూడా లేకుండే. సో అందుకని చెప్పి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. బయట ఫుడ్ అయితే చాలా తక్కువ, ఫింగర్స్ మీద కౌంట్ చేసుకోవచ్చు మేమైతే. బట్ తప్పని పరిస్థితి కాబట్టి తెప్పించాను. ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను కానీ చాలా టేస్టీగా ఉంది.
అండ్
దాంతోపాటు ఒక ఫేస్ వాష్ కూడా ఆర్డర్ పెట్టాను. నాకు చాలా డేస్ నుంచి పిగ్మెంటేషన్ వస్తుందన్నమాట చీక్స్ పైన. సో దానికోసం అని చెప్పి ఆర్డర్ పెట్టాను. ఎలా వర్క్ అవుతుందో ఏంటో నెక్స్ట్ రాబోయే వీడియోస్లలో మీకు చెప్తాను.
ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching this video. See you in the next video. Bye.